మేమిద్దరం బో అనుకున్నా.
ఉమ్, ఉమ్.
బో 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 బో.
బో బో.
ముద్దు ముద్దు మాటలతో ముచ్చటేస్తోన్న ఈ చిన్నారి పేరు అశ్వర్త్ గురుదత్త. సాధారణ చిన్నారులాగే కనిపిస్తోన్న ఈ బాబు చిరునవ్వు వెనుక బరువైన బాధ ఉంది, కన్నీరు పెట్టించే కథ ఉంది.
నీళ్ళల్లోకి దూకితే కాలు పట్టేసుకుంటారు. అది
ఏది పట్టుకుంది?
మొసలి.
కాలు పట్టుకున్నాక ఏమైంది?
నొప్పి వచ్చింది.
ఉమ్.
అప్పుడు చక్కెర వేసి చంపేశాడు.
ఎవరు?
విష్ణుమూర్తి.
ఎవరిని చంపాడు?
మొసలిని.
అప్పుడు ఏనుగు ఏమనుకుంది?
ఏమునా తనకు అంతరి.
ఉమ్.
ముసలి నోట్లో చిక్కి కన్నీరు పెట్టిన గజేంద్రుని కాపాడేందుకు సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే దిగివచ్చిన గజేంద్ర మోక్షాన్ని ఎంత ముద్దుగా చెబుతోన్న ఈ చిన్నారి ఆ గాథలో ఏనుగు మొసలి నోట చిక్కి విలవిల్లాడినట్టే ఓ మాయదారి వ్యాధితో ఇబ్బందులు పడుతున్నాడు. మగపిల్లల్లో కనిపించే జన్యుపరమైన వ్యాధి Duchenne Muscular Dystrophy డిఎండితో బాధపడుతున్నాడు. కండరాల బలహీనతతో చిన్నారి గురుదత్తు తన ఈడు పిల్లల్లా ఆడుకోలేడు, మెట్లు ఎక్కలేడు, కింద కూర్చొని అంత సులువుగా పైకి లేవలేడు. ఈ వయస్సు పిల్లల్లా ఉరుకులు పరుగులు పెట్టలేడు. Hyderabad లో ఉంటోన్న హరీష్ కుమార్, బాల నవ్యశ్రీ దంపతుల కుమారుడే అశ్వర్త్ గురుదత్త. హరీష్ కుమార్ ఓ ప్రైవేటు కంపెనీలో ఉద్యోగం చేస్తుండగా నవ్యశ్రీ గృహిణి. పెళ్లైన ఏడాదికే పండంటి బిడ్డ, రెండున్నరేళ్లు పూర్తయ్యేసరికి మరో బిడ్డ. మనం ఇద్దరం మనకిద్దరు అని సంబరపడ్డారు ఆ దంపతులు. జీవితం సాఫీగా సాగిపోతుందని మురిసిపోయేలోపే ఓ పిడుగులాంటి వార్త వారిని కుదిపేసింది. కాళ్ల కింద భూమిని రెండు ముక్కలు చేసినట్లయింది. ఒక్కరోజులో కలల జీవితం కన్నీటి సంద్రంగా మారింది. చిన్నారి పడుతోన్న ఇబ్బందుల్ని గుర్తించి ఆస్పత్రికి తీసుకెళ్తే డిఎండి అనే వ్యాధి ఉందని తెలిసింది. అంతే, ఆ రోజు తర్వాత ఆ ఇంట్లో సంతోషాలు కరవయ్యాయి. చిరునవ్వులు చిందించే చిన్నారి కళ్ళెదుటే ఉన్నా ఏ క్షణాన ఏమవుతుందోనన్న ఆవేదనతో ఆ తల్లిదండ్రులు మూగగా రోదిస్తోన్న పరిస్థితి.
మాటలు వచ్చేసినాయి, చిన్న బాబు కూడా పుట్టాడు అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్న టైంలో సార్ జెనెటిక్ టెస్ట్ చేయాలి అని ఎంఎల్పిఏ డిఎండి టెస్ట్ చేశారు. చేసిన తర్వాత ఫోర్ వీక్స్ పట్టిందండి అది ఆ టెస్ట్ రావడానికి. అప్పుడు కూడా ఇది వేరేది, డిఎండి కాదు, మస్కులర్ డిస్ట్రోఫీస్లోనే వేరే తక్కువ ఇంటెన్సిటీ ఉండేవి ఉంటాయి అలా అనుకున్నాం. కానీ ఏప్రిల్లో బాబుకు డిఎండి అని వచ్చింది. ఒక్కసారిగా అసలు అర్థం కాలేదు మాకు.
గురుదత్తని ఎందరో వైద్యుల వద్దకు తీసుకువెళ్లి చికిత్స అందించారు. ఈ వ్యాధికి మందు లేదని, మహా అయితే ఓ పదిహేనేళ్లు బాబు జీవించే అవకాశం ఉందని వైద్యులు తేల్చారు. అంతేకాదు, ఏటికేడు చిన్నారి పరిస్థితి దయనీయంగా మారుతుందని, క్రమంగా చిన్నారి కాళ్ళు చేతులు చచ్చుబడిపోవటం, నడవలేక మంచానికే పరిమితమయ్యే ప్రమాదముందని తెలియటంతో ఆ చిన్నారి తల్లిదండ్రులు చితికిపోయారు. తమ బుజ్జాయి రోజురోజుకి మరింత ఇబ్బందులు పడుతుంటే చూసి ఎలా తట్టుకోవాలని తల్లడిల్లారు. చివరకు బెంగళూరులోని ఓ ఆసుపత్రికి వెళ్తే కొత్తగా అందుబాటులోకొచ్చిన జీన్ థెరపీ గురించి తెలిసింది. ఎలివిడీస్ అనే ఇంజెక్షన్ చేస్తే చిన్నారిని కాపాడుకోవచ్చని వైద్యులు చెప్పారు. విదేశాల నుంచి ఈ ఇంజెక్షన్ తెప్పించి ఇవ్వాల్సి ఉంటుంది. అయితే ఇది అంత ఆషామాషీ విషయం కాదు. ఇందుకు దాదాపు ఇరవై ఆరు కోట్లకు పైగా ఖర్చవుతుంది. దీంతో ఏం చెయ్యాలో పాలుపోక చివరికి క్రౌడ్ ఫండింగ్ కోసం ప్రయత్నాలు మొదలుపెట్టారు ఆ దంపతులు. తెలిసిన వారందరినీ డబ్బు సహాయం కోసం అర్థిస్తున్నారు. సహాయం చేసే వారి కోసం ఎదురు చూస్తున్నారు.
అమౌంట్ అయితే చాలా పెద్ద అమౌంటే అండి. కాకపోతే ఏంటంటే ప్రతి ఒక్కరు ఎంతో కొంత అమౌంట్ డొనేట్ చేస్తూ ఉన్నారంటే అది కంపల్సరీగా హెల్ప్ఫుల్ అవుతుందండి. వాళ్ళకి తోచినంత ఎంతైనా పర్లేదు, కానీ ఎక్కువ మంది డొనేట్ చేశారంటే అది చిన్న చిన్న అమౌంట్స్ అయినా కానీ అది యాడప్ అయ్యి ఈ బాబుకి ట్రీట్మెంట్ ఇవ్వడానికి మాత్రం కంపల్సరీగా హెల్ప్ఫుల్ అవుతుందండి. అది చిన్న అమౌంటా పెద్ద అమౌంటా అని కాదు, ఎంతైనా పర్లేదు, ఎంతో కొంత డొనేట్ చేస్తే అది కంపల్సరీగా ఒక ప్రాణాన్ని రక్షించినట్లు అవుతుంది.
ఆ అమౌంట్ చూసి చాలామంది దగ్గర వాళ్ళు కూడా మనం చేసింది ఏ పక్కకు వస్తుంది సహాయం, ట్వంటీ సిక్స్ క్రోర్స్ అంటే అని చాలామంది వెనుకడుగు వేస్తున్నారు. కానీ దయచేసి అందరి చేతులు కలిపి ఈ బిడ్డ ప్రాణాన్ని బతికియండి అని నేను అందరినీ విన్నవించుకుంటున్నాను.
చిన్నారి పరిస్థితి గురించి వివరించి ఎవరిని సహాయం అడిగినా తామిచ్చే కొద్ది మొత్తం ఎందుకు ఉపయోగపడుతుందని చేతులెత్తేస్తోన్న పరిస్థితి. అందుకే రూపాయి కన్నీళ్లు పెట్టుకుంటుంది. రూపాయి రూపాయి కలిస్తేనే కదా కోట్లయ్యేది అని చెబుతోంది. నూట నలభై కోట్ల జనాభా ఉన్న మన దేశంలో కనీసం ముప్పై కోట్ల మంది మనిషికి రూపాయి ఇచ్చినా ఆ చిన్నారిని కాపాడుకోవచ్చు. ముప్పై లక్షల మంది ముందుకొచ్చినా ఓ పసిప్రాణం నిలబెట్టొచ్చు. అందుకే మీరిచ్చే రూపాయి ఎందుకు పనికొస్తుందని అనుకోవద్దు. ఆ ఒక్క రూపాయే ఈ చిన్నారికి శ్రీరామరక్ష కాగలదు. ఆలోచించండి. మీ వంతుగా ఓ చిన్న సహాయం ఓ జీవితాన్ని నిలబెడుతుంది, చిన్నారికి ప్రాణదానం చేస్తుంది.